కర్నూలు నగరంలో వినాయక నిమజ్జన శోభయాత్ర ఘనంగా ప్రారంభమైందని చెప్పవచ్చు. ముందుగా ఓల్డ్ టౌన్లో ఉన్నటువంటి రాంబొట్ల దేవాలయం దగ్గర ఉన్న విగ్రహానికైతే ప్రత్యేక పూజలు నిర్వహించి శోభయాత్రను అయితే ప్రారంభించారని చెప్పవచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో చూసుకుంటే ఒక లడ్డు వేలంపాట వేయడం జరిగింది. ఆరు లక్షల రూపాయలకు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఆ లడ్డును కూడా సొంతం చేసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. అంటే ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఇక్కడ రాంబొట్ల దేవాలయం వద్ద ఉన్నటువంటి ఈ విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాతనే కూడా నగరంలో ఈ ర్యాలీ అనేది ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. మొదటి విగ్రహం ఇదే కదులుతుంది. ఇది కదిలిన తర్వాతనే మిగతా విగ్రహాలన్నీ కూడా కదిలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీ ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సాయంత్రం నాలుగు గంటలకు వినాయక నిమజ్జనం కర్నూలు వినాయక ఘాట్లో కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇప్పటికే అక్కడ అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారని మనం చెప్పుకోవచ్చు. మరోపక్క ఎందుకంటే శాంతి భద్రతల దృష్ట్యా అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నగరంలో చూసుకుంటే రెండు వేల మంది పైగా పోలీసు అధికారులు అయితే కనుక బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. అడుగడుగునా కూడా పోలీసులు వినాయకుల దగ్గర కూడా ర్యాలీ కొనసాగుతున్న క్రమంలో కూడా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చర్యలు అయితే తీసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే సాయంత్రం నాలుగు గంటలకు వినాయక ఘాట్లో సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రారంభమవుతుంది. సాంస్కృతిక కార్యక్రమాల తర్వాత కూడా గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజలు నిర్వహించిన అనంతరం కూడా వినాయకులను తీసుకొచ్చి వరుసగా నిమజ్జనం చేసేటువంటి కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతోంది. అంటే ఈరోజు సాయంత్రం ప్రారంభమైనటువంటి ఈ వినాయక నిమజ్జనం రేపు ఉదయం వరకు కూడా కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో నగరంలో చూసుకుంటే మనకు పన్నెండు వందలకు పైగా కూడా విగ్రహాలన్నింటినీ కూడా ఏర్పాటు చేశారంటే గతంలో రెండు వేలు అలాగా ప్రతిష్ఠించేవారు. అయితే ఈ సంవత్సరం పూర్తిగా తగ్గిపోయింది వినాయకులను ఇక్కడ పెట్టడం. పూర్తిగా పన్నెండు వందలు మాత్రమే ఇక్కడ ఈరోజు ఈ సంవత్సరం అయితే ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అన్ని అన్ని కాలనీలో కూడా ఒక నంబరింగ్ అనేది ఉంటుంది. ఆ నంబరింగ్ ప్రకారం కూడా పూర్తి స్థాయిలో అక్కడికి రావాల్సి ఉంటుంది. కాబట్టి చిన్న విగ్రహాలు ఒకవైపు నిమజ్జనానికి వెళ్తాయి, పెద్ద విగ్రహాలు మరోవైపు వెళ్ళే వచ్చే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో నాలుగు గంటలకు ఇక్కడ నిమజ్జన కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతుందనే మనం చెప్పుకోవచ్చు.
నాలుగు లక్షల ఒక్క వెయ్యి, నాలుగు లక్షల ఒక్క వెయ్యి డాక్టర్ బైరెడ్డి శబరెడ్డి గారు, గారు ఆదోని ఎమ్మెల్యే గారు నాలుగు లక్షల పదివేలు. ఐదు శ్రీ సంజీవరెడ్డి గారు ఐదు లక్షల పదహైదు, శ్రీ పార్థసారథి గారు ఐదు లక్షల పదహైదు వేల రూపాయలు. శాసనసభ్యులు ఆదోని శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారు ఐదు లక్షల పదహైదు వేలు. శ్రీ బైరెడ్డి శబరెడ్డి గారు ఐదు లక్షల ముప్పై ఒక్క వెయ్యి, ఐదు లక్షల ముప్పై. శ్రీ సంజీవరెడ్డి గారు ఐదు లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఒకటోసారి. ఐదు ఐదు లక్షల బైరెడ్డి రాజశేఖర శబరెడ్డి గారు ఐదు లక్షల అరవై రెండు వేలు. శ్రీ సంజీవరెడ్డి గారు ప్రముఖ నిర్మాత గారు ఐదు లక్షల అరవై ఆరు వేల రూపాయలు. ఐదు ఐదు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు శ్రీ సంజీవరెడ్డి గారు ప్రముఖ నిర్మాత.
దయచేసి పక్కన జరగాలి. దయచేసి ప్రతి ఒక్కరు ఆరు లక్షలు ఒకటోసారి, ఆరు లక్షలు ఒకటోసారి, ఆరు లక్షలు పార్థసారథి గారు, శ్రీ శాసనసభ్యులు, ఆదోని శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారు. ఇంకోసారి, ఇంకోసారి ఆరు లక్షల ఒక్క వెయ్యి డాక్టర్ బైరెడ్డి శివరెడ్డి గారు.
గణేష్ చేయాలి. రాంబొట్ల కూడా ఉత్సవ సమితి వాళ్ళు సమయం ఎక్కువగా చేస్తున్నారు. దయచేసి త్వరగా ముగించండి.